ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఏదైతే సర్వేపల్లి రాధాకృష్ణ గారు దేశం యొక్క భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్మితమవుతుందని చెప్పేసి చెప్పినటువంటి సూక్తిని తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి నేటి వరకు కూడా పాటిస్తూ వస్తున్నది. అందులో భాగంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారైనా నేడు లోకేష్ గారైనా సరే ఉపాధ్యాయులకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. భవిష్యత్తు తరాలను ఉపాధ్యాయులే తీర్చిదిద్దుతారు. ఉపాధ్యాయులు తీర్చిదిద్దిన విద్యార్థుల ద్వారానే ఈ యొక్క దేశం నిర్మితమవుతుంది, రాష్ట్రాలు నిర్మితమవుతాయనే ఉద్దేశంతో మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 లక్షల మంది ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసినటువంటి ఏకైక పార్టీ, ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి నేను గర్వంగా చెప్తా ఉన్నాను. అంతేకాకుండా మొన్న ఏదైతే 2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి 2 లక్షల ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ ఉన్నాయి, నేను అధికారంలో రాగానే జాబ్ క్యాలెండర్ ద్వారా మెగా డిఎస్సి ప్రకటించి భర్తీ చేస్తానని చెప్పేసి ఊరు ఊరు, గ్రామ గ్రామం తిరిగి, గల్లీ గల్లీ తిరిగి మరి నిరుద్యోగులకు, యువతకు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత జంబో డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, మినీ డిఎస్సి అన్నాడు. కానీ 5 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా ప్రకటించకుండా యువతని, విద్యార్థుల్ని మోసం చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే, పాదయాత్రలో నారా లోకేష్ గారు యువగళంలో నడుస్తున్న సందర్భంలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా మేము డిఎస్సికి ప్రిపేర్ అయ్యాము, 5 సంవత్సరాలుగా మేము నమ్మాము, ఓట్లేసాము, 5 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి వేయకపోగా మమ్మల్ని మోసం చేశారని చెప్పేసి లోకేష్ గారి దృష్టికి వస్తే, లోకేష్ గారు ఆ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి సంతకం డిఎస్సి మీద పెడతామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇచ్చినటువంటి హామీలో భాగంగా నారా లోకేష్ గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి ప్రమాణ స్వీకారం తర్వాత తొలి సంతకం డిఎస్సి మీద పెట్టి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునేటువంటి ప్రాసెస్లో భాగంగా 150 రోజుల్లో 16,347 ఉపాధ్యాయుల భర్తీ చేసినటువంటి ఏకైక మంత్రి నారా లోకేష్ గారు, ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి నిన్నటిగా నిన్న ఉపాధ్యాయులు మొత్తం డ్యూటీలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత మరలా లోకేష్ గారు వచ్చేటువంటి విద్యా సంవత్సరానికి కూడా ఎప్పటి నుంచే ప్రణాళికలు రూపొందించాలనేటువంటి ఉద్దేశంతో లోకేష్ గారు నిన్న మరలా వచ్చేటువంటి మార్చిలో మరొక డిఎస్సి నిర్వహిస్తాం, మరొక టెట్ నిర్వహిస్తామని చెప్పేసి చెప్పడం అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు, మరీ ముఖ్యంగా నిరుద్యోగులకు, విద్యార్థులకు మరి నారా లోకేష్ గారు వారి భవిష్యత్తుకి భరోసా ఇచ్చినట్లయిందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల పక్షాన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పక్షాన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల పక్షాన నారా లోకేష్ గారికి రెండు చేతులు జోడించి రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పక్షాన, విద్యార్థుల పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నానని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. మరి విద్యార్థుల భవిష్యత్తు కోసం, యువత యొక్క సంక్షేమం కోసం కాలుకు బలపం కట్టుకొని నారా లోకేష్ గారు దేశ విదేశాలే కాకుండా మన భారతదేశంలో కూడా అనేక రాష్ట్రాలు వెళ్ళి పారిశ్రామికవేత్తల్ని, పారిశ్రమల యొక్క ఆధినాయకత్వాన్ని కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సౌకర్యాల గురించి, మౌలిక వసతుల గురించి తెలియపరిచి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సడలించినటువంటి మనోధైర్యం నుండి మరలా ఆర్థిక ధైర్యాన్ని కల్పించేటువంటి ప్రయత్నంలో భాగంగా నారా లోకేష్ గారు ఒక పక్కన ప్రభుత్వ శాఖల్లో నియామకాలు చేపడుతూ, మరో పక్కన ప్రైవేటు పెట్టుబడుల ద్వారా ప్రైవేటు ఉద్యోగాలు, అదేవిధంగా ప్రైవేటు రంగం ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం నారా లోకేష్ గారు కృషి చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే ఉపాధ్యాయ రంగాన్ని మెరుగుపరచాల్సినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ఉపాధ్యాయులతోటి బాత్రూములు కడిగించినటువంటి పరిస్థితి, ఉపాధ్యాయుల్ని వైన్ షాపుల దగ్గర కాపలా పెట్టినటువంటి పరిస్థితి. కానీ నేడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఈ సమాజాన్ని ఏదైనా సరే అభివృద్ధి చెందిందంటే అది విద్యారంగ సంస్కరణల ద్వారా మాత్రమే సాధ్యమని చెప్పినటువంటి లోకేష్ గారు ఉపాధ్యాయులకు అత్యధిక ప్రాధాన్యతనిస్తూ వారి గౌరవాన్ని పెంచుతూ మరి తల్లికి వందనం లాంటి పథకాలలో మనోధైర్యం కల్పించడమే కాకుండా ఉపాధ్యాయులకి గౌరవం పెంచే విధంగా నారా లోకేష్ గారు అనేక విద్యారంగ సంస్కరణలు చేపట్టడం వల్లే నేడు ప్రభుత్వ పాఠశాలలో కానీ, ప్రభుత్వ కళాశాలలో కానీ, యూనివర్సిటీల్లో కానీ విద్యార్థుల యొక్క హాజరు పెరగడమే కాకుండా మరి పోయిన సంవత్సరం వారి యొక్క ఉత్తీర్ణ శాతం కూడా పెరిగిందని చెప్పేసి తెలియజేయడానికి అనేక రకాలైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ తనకున్నటువంటి ఏదైతే సాక్షి పేపరు, ఏదైతే సాక్షి ఎలక్ట్రానిక్ మీడియా ఉందో పదే పదే అబద్ధాలు వడ్డించేటువంటి ప్రక్రియ చేస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ హయాంలో ఏదైతే నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం 3వ స్థానంలో ఉన్నటువంటి విద్యారంగాన్ని జగన్మోహన్ రెడ్డి అసమర్థత వల్ల, జగన్మోహన్ రెడ్డి చేతగానితనం వల్ల విద్యారంగాన్ని 13వ స్థానానికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ లోకేష్ గారు అలా కాదు. 24 గంటల్లో 18 గంటల చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఈ రాష్ట్రం కోసం కష్టపడుతున్నారో దాన్ని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి లోకేష్ గారు కూడా అహర్నిశలు విద్యారంగం బాగుపడాలని చెప్పేసి ఏదైతే 19వ స్థానానికి దిగజార్చినటువంటి విద్యారంగం ఉందో దాన్ని భారతదేశంలో తొలి స్థానానికి తీసుకురావడం కోసం భారతదేశంలో మిగతా రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ యొక్క విద్యారంగాన్ని ఆదర్శంగా తీసుకోవడం కోసం నిరంతరం నారా లోకేష్ గారు పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ప్రతి ఏటా డిఎస్సిని ప్రకటిస్తామని చెప్పేసి లోకేష్ గారు పాదయాత్రలో చెప్పిన విధంగా పోయిన సంవత్సరం 16,374 ఉపాధ్యాయ పోస్టులు ఏ విధంగా భర్తీ చేశామో రానున్నటువంటి సంవత్సరానికి సరిపడేటువంటి ఉపాధ్యాయులను కూడా ఈ సంవత్సరం నుంచే ప్రణాళికలు రూపొందించుకొని వచ్చేటువంటి మార్చిలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించి మరలా జూన్లో పునర్ప్రారంభమయ్యేటువంటి పాఠశాలలో తరగతులకి మళ్ళా ఉపాధ్యాయులను సిద్ధం చేయటం అంటే బహుశా భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఇలాంటి విద్యారంగ సంస్కరణలు తీసుకున్నటువంటి మంత్రి గారు లేరని చెప్పి గర్వంగా నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాకుండా 2 లక్షల ఉద్యోగాలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో, తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడం జరిగింది 2 లక్షలు. ఈరోజు ఉన్నటువంటి 1,96,000 మంది ఉపాధ్యాయులు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉద్యోగాలు పొందినటువంటి ఉపాధ్యాయులు మాత్రమే ఉన్నారని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. అది విద్యావంతుడైనటువంటి లోకేష్ బాబు గారికి, అరాచకవంతుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యలో ఉన్నటువంటి తేడా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఏదైతే కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి 729 నాన్ టీచింగ్ స్టాఫ్ పోస్టులను భర్తీ చేయడం జరిగింది. 90 మంది ఎస్టీ యువతను కొత్తగా ఉపాధ్యాయులుగా నియమించడం జరిగింది. 700 కోయ భారతి టీచర్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది. జూనియర్ కళాశాలలో 700 మంది సిబ్బంది సేవల పునరుద్ధరణ చేయడం జరిగింది. 476 ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో 3619 మంది కాంట్రాక్ట్ లెక్చరర్ల సేవల్లో పునరుద్ధరణ జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నారా లోకేష్ గారు భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా అమలుకు నోచుకోనటువంటి అనేక రకాలైనటువంటి విద్యారంగ సంస్కరణలు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యారంగాన్ని ప్రక్షాళన చేసి ఈ రోజున ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రభుత్వ కళాశాలలో కానీ బ్రహ్మాండమైనటువంటి ఉత్తీర్ణత శాతం కానీ హాజరు శాతం కానీ పెంచేటువంటి ప్రక్రియకి పూనుకున్నటువంటి ఘనత నారా లోకేష్ గారికి దక్కుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఏదైతే లోకేష్ గారు ఉన్నారో ఆయన చేతలతో చూపించేటువంటి మనిషి, చేసి చూపించేటువంటి మనిషి. జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ఇచ్చినటువంటి హామీలను తొంగలో తొక్కి ఏదైతే ఆ రోజున ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ఆ రోజున చెప్పినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోగా యువత విద్యార్థులను మోసం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది అయితే, ఇచ్చిన మాట నిలబెట్టుకొని చేతల్లో చూపించినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఏదైతే లోకేష్ గారు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా అమలుపరుస్తున్నందుకు నారా లోకేష్ గారికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత విద్యార్థుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ రోజున ఉన్నటువంటి 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జేటాక్స్ మీద దృష్టి పెడితే నారా లోకేష్ గారు మాత్రం ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు మీద దృష్టిలో పెట్టారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి మోసాలపైన ఆధారపడి ప్రజలను పరిపాలిస్తే, ఈ రోజున రాష్ట్ర ప్రజల యొక్క, రాష్ట్ర విద్యార్థుల యొక్క, రాష్ట్ర యువత యొక్క సంక్షేమం కోసం నారా లోకేష్ గారు నిత్యం పనిచేస్తున్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
The Executive MBA program at SP Jain Global, which is a very comprehensive, wholesome program which helps you to upskill, reskill, and be ready for the future. The multi-skills that are required in today's world can be acquired very comfortably through these 18 months of Executive MBA program, where you not only learn new theories and concepts with real life examples, you also learn from your own batchmates because you are surrounded by like-minded people.
Morning brings happiness at the gate and a touch of preciousness. Evening glows with golden sparkles. Night shimmers with smiles and the golden touch of Ferrero Rocher. Crispy, creamy, crunchy, wrapped in gold. Show how much you care with the golden touch of Ferrero Rocher.